Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర సంస్కృతిలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జతపరచండి. అధికారాలు విధులు. చూడండి, ఇక్కడ అధికారులు విధులు అనే ప్రశ్న ఇచ్చాడు. ఈ వైపు అధికారులను ఇచ్చాడు, ఈ వైపు విధులను జతపరచమన్నాడు. హిరణిక, రజక, రజ్జుగాహక, భండారిక. చూడండి, హిరణిక. చూడండి, హిరణిక అనగా ఏం చేస్తారు వాళ్ళు, రజక వాళ్ళు ఏం చేస్తారు, రజ్జుగాహక ఏం చేస్తారు, భండాగారిక అనే వాళ్ళు ఏం చేస్తారు. వీటిని జతపరచమని అడిగాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్, కింది ఏ రాజు నాణాలపై నాలుగు వైపులా వృత్తాల మధ్యలో సిలువ లాంటి గుర్తు ఉన్న ఉజ్జయిని చిహ్నం ఉంది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ ఏ రాజు, చూడండి, ఏ రాజు నాణాలపై నాలుగు వైపులా వృత్తాల మధ్యలో సిలువ లాంటి గుర్తు ఉన్న ఉజ్జయిని చిహ్నం ఉంది అన్నాడు. ఆన్సర్ చూడండి, మొదటి శాతకర్ణి, సీముకుడు, వశిష్ఠపుత్ర స్కంద శాతకర్ణి, గౌతమి పుత్ర శాతకర్ణి. నెక్స్ట్, కింది వాటిలో శాతవాహనులకు రాజధానిగా ఉండని ప్రాంతాలు గుర్తించండి. చూడండి, ఇండైరెక్ట్గా ప్రశ్న ఇచ్చాడు. చూడండి, కింది వాటిలో శాతవాహనులకు రాజధానిగా ఉండని ప్రాంతాలు. చూడండి, ఉండని ప్రాంతాలు ఏవి అన్నాడు. చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఏకశిలానగరం, తర్వాత జగ్గయ్యపేట. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో నానాఘాట్ బౌద్ధ గుహలో లభించిన ప్రతిమల్లో లేని వారిని గుర్తించండి. చూడండి, నానాఘాట్ బౌద్ధ గుహలో లేనివారు, సో ప్రతిమల్లో లేనివారు అడిగాడు. ఇక్కడ ప్రతిమల్లో ఎవరెవరు లేరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ సీముకుని సోదరుడు కన్వా అనేవారు. నెక్స్ట్, కింది వాటిలో నాగార్జున కొండలో లభించిన శిల్పాల్లో లేనిది ఏంటి? చూడండి, కింది వాటిలో నాగార్జున కొండలో లభించిన శిల్పాల్లో లేని దాన్ని గుర్తించండి. శిల్పాల్లో లేని దాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రాజ పట్టాభిషేక మహోత్సవ శిల్పం అనేది లేదు. నెక్స్ట్, వేములవాడలోని రాజరాజేశ్వర ఆలయాన్ని నిర్మించిన రాజులుగా ఎవరిని గుర్తింపవచ్చు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేములవాడలోని రాజరాజేశ్వర ఆలయాన్ని నిర్మించిన రాజులుగా ఎవరిని గుర్తించవచ్చు వీరిలో? ఆన్సర్ మొదటి నరసింహుడు, తర్వాత మహామండలేశ్వర రాజాదిత్యుడు. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కింది వాక్యంలో సరైనవి. మూడో కుసుమయూధుడు వేసిన కురవీ శాసనం తెలంగాణలో లభించిన తొలి గద్య శాసనం.
జీన వల్లభుడు వేసిన కురిక్యాల శాసనం తెలంగాణలో లభించిన తొలి తెలుగు పద్య శాసనం. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. నెక్స్ట్, కింది శాసనాలు అవి అందిస్తున్న సమాచారాన్ని జతపరచండి. చూడండి, ఏ, బి తర్వాత సి, డిలు శాసనాలు ఇచ్చాడు. ద్రాక్షారామ శాసనం, త్రిపురాంతక శాసనం, చందుపట్ల శాసనం, మోటిపల్లి శాసనం. ఆ తర్వాత అవి అందిస్తున్న సమాచారాన్ని జతపరచమన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరికాంది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరికాని జత ఏది అన్నాడు. ఇక్కడ ఇవ్వబడిన నాలుగులో వీరనాట్యం వైష్ణవులు దేవాలయాల్లో ప్రదర్శించే నృత్యం, జోగువారి నృత్యం శవయాత్రలో చేసే నృత్యం, గరగ నృత్యం కుండను తలపై పెట్టుకొని చేసే నృత్యం, యక్షగానం ఇది వీధి భాగవతం. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూడమన్నాడు. సరికాంది కనుక చూస్తే వీరనాట్యం వైష్ణవులు దేవాలయాల్లో ప్రదర్శించే నృత్యం సరికాదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్య కాలంలో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Pls friend's, like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజన నృత్యాలకు సంబంధించి వాటిని జతపరచండి. చూడండి, గిరిజన నృత్యాలకు సంబంధించి జతపరచండి. ఈ వైపు గిరిజనులు ఇచ్చారు, ఈ వైపు నృత్యాలు రేలాట, కొమ్ము నృత్యం, గుస్సాడి నృత్యం, నెమలి నృత్యం. చూడండి, నృత్యాలు ఎవరెవరు చేస్తారు, ఎప్పుడు ఎక్కడ చేస్తారు అని అడిగాడు. చూడండి, ఆన్సర్ ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాలను జతపరచండి. చూడండి, కింది వాక్యాలను జతపరచండి. పానాది, బతుకమ్మ, బోనాలు, గుస్సాడి. చూడండి, గుస్సాడి అనేది నృత్యం, ఇందాకనే చూసినాం ఇందాకటి ప్రశ్నలో. గుస్సాడి అనేది నృత్యం. డి అనేది 3కి జతపరచబడి ఉండాలి. డి అనేది 3కి జతపరచబడి ఉండాలి. మనకి ఇవ్వబడిన ఒకే ఒక ఆప్షన్లలో డి అనేది 3కి జతపరచబడింది. చూద్దాం. చూడండి, ఇక్కడ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్గా మనకు కనబడుతుంది. చూడండి, ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, జాతరలు ఇచ్చాడు ఇక్కడ ప్రశ్న, జాతరలు ఇచ్చి జతపరచమన్నాడు. చూడండి, సిద్ధులగుట్ట జాతర, సింగరాయకొండ జాతర, మన్నెంకొండ జాతర, దురాజ్పల్లి జాతర. ఇక్కడ దేవుళ్ళ పేర్లు ఇచ్చాడు చూడండి, ఆంజనేయ స్వామి, లింగమంతుల స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, సిద్ధేశ్వర స్వామి. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జతపరచండి. పేరణి నృత్యం, త్రింస, పిట్టల దొర, అద్రక్కే పంజా. చూడండి, ఈ వైపు గోండులు, వేగవంతమైన నృత్యం, బబ్బాఖాన్, బుడగజింగాలు. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, గిరిజనులు వారు నివసించే ప్రాంతాలను జతపరచమన్నాడు. చూడండి, జతపరచండిలో గిరిజన తెగలను, తర్వాత తెగలు ఇచ్చాడు, తర్వాత వారు నివసించే ప్రాంతాలను జతపరచమన్నాడు. కొండరెడ్లు, పర్ధాన్లు, రాచకోయలు, చెంచులు. ఈ వైపు ప్రాంతాలు ఇచ్చాడు. చూడండి, సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ కొమరం భీం. చూడండి, కుమరం భీం తిరుగుబాటుకు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, కొమరం భీం తిరుగుబాటుకు సంబంధించి సరైన. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సంకపల్లిలో జన్మించాడు. రాజగోండు స్ఫూర్తితో గిరిజనులపై జరిగే ఆకృతాలను ఎదిరించాడు. కొమరం భీం తిరుగుబాటు దశాబ్ద కాలం సాగింది. 1940 అబ్దుల్ సత్తార్ అనే తాలూక్దారు కొమరం భీమును చంపించాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఏ, బి, డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న సరైన వాటిని కింది వాటిలో సరైన దాన్ని ఎంపిక చేయండి. ప్రతిపాదన కారణం ఇచ్చాడు. చూడండి, ప్రతిపాదన ఏలో అస్మక జనపదం ఉన్న జిల్లా నిజామాబాద్ జిల్లా, అస్మక జనపద రాజధాని బోధన్. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన 2 AR 2 సరైనవే, RA సరైన వివరణ. నెక్స్ట్ చూడండి, గ్రంథాలు వాటి రచయితలను జతపరచమన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న గ్రంథాలు రచయితలు. ఈ వైపు చూడండి, బద్దెన, మొదటి ప్రతాపరుద్రుడు, హేమాద్రి, మడిక సింగన. చూడండి, జతపరచమని అడిగాడు. సకల నీతి సమ్మతం, చాతుర్వర్ణ చింతామణి, నీతిసారం, నీతి శాస్త్ర ముక్తావళి. చూద్దాం. చూడండి, సరైన జత ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్ష్వాకుల కాలంలో విధించిన పన్నులకు సంబంధించి సరికాంది ఏది అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్ష్వాకుల కాలంలో ఇక్కడ పన్నులకు సంబంధించి సరికాంది అన్నాడు. చూస్తే వృత్తులపై ఎలాంటి పన్నులు విధించలేదు. నెక్స్ట్ ఇక్కడ జతపరచండి. మరలా చూడండి ప్రశ్న, మొదటి ప్రశ్న చూసాం. ఇక్కడ చూడండి, మణికారులు, కమ్మరులు, శిలవదికులు, గంధికులు. ఇక్కడ ఏం చేస్తారు వాళ్ళు, వారి పని ఏంటి అని ఇచ్చారు చూడండి. సుగంధం తయారు చేసేవారిని ఏమంటారు, లోహం తయారు చేసేవారిని ఏమంటారు, రాతి కట్టడాలు నిర్మించే వారిని ఏమంటారు, నగలు చేసేవారిని ఏమంటారు, జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించి కింది ప్రాంతాల్లో సింహల విహారం ఎక్కడ ఉంది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న తెలంగాణకు సంబంధించి సింహల విహారం ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ నాగార్జునకొండ. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. Pls friend's, మీరు హైప్ చేస్తే, మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ కలుగుతుంది, అలాగే ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ కలుగుతుంది. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేస్తారని అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you guys.